పెంపుడు కుక్కతో విమానాశ్రయానికి వచ్చిన ఓ మహిళను ఎయిర్పోర్ట్ అధికారులు అడ్డుకోవడంతో దారుణానికి ఒడిగట్టింది. శునకాన్ని వెంట తీసుకెళ్లేందుకు ప్రత్యేక అనుమతి కావాలని, ఆ పత్రాలు ఉంటే తప్ప శునకాన్ని విమానంలోకి అనుమతించలేమని ఎయిర్పోర్ట్ అధికారులు తేల్చి చెప్పారు. దీంతో వెనుతిరిగిన ఆ మహిళ కాసేపటికి ఒంటరిగా వచ్చి విమానం ఎక్కింది. శునకాన్ని తెలిసిన వారికి అప్పగించి ఉంటుందని అధికారులు భావించారు. అయితే విమానం బయలుదేరిన కాసేపటికి బాత్రూంలు శుభ్రం చేసేందుకు వెళ్లిన సిబ్బందికి అక్కడ కుక్క చనిపోయి ఉండటం కనిపించింది. అమెరికాలోని ఫ్లోరిడాలో చోటు చేసుకుంది ఈ ఘటన. విమానాశ్రయం అధికారులు తెలిపిన వివరాల ప్రకారం మార్చి 19న అలిసన్ లారెన్స్ అనే మహిళ తెల్లటి షనాసర్ కుక్కను వెంట పెట్టుకుని ఫ్లోరిడా ఎయిర్పోర్టుకు వచ్చింది. కొలంబియా విమానం ఎక్కేందుకు వెళ్తుండగా అలిసన్ను అధికారులు అడ్డుకున్నారు. శునకాన్ని తీసుకెళ్లేందుకు అవసరమైన పత్రాలు ఆమె వద్ద లేకపోవడంతో అభ్యంతరం చెప్పారు. దీంతో అలిసన్ బాత్రూంకు వెళ్లి తన పెంపుడు శునకాన్ని నీళ్లలో ముంచి చంపేసింది. అనంతరం ఏమీ జరగనట్టు మామూలుగా వచ్చి విమానం ఎక్కి వెళ్లిపోయింది. బాత్రూంలో శునకం కళేబరం బయటపడటంతో మెడకు ఉన్న పట్టీపై ఉన్న వివరాలు, ఫోన్ నెంబర్ ఆధారంగా దాని యజమాని అలిసన్గా గుర్తించారు. సీసీటీవీ ఫుటేజీ పరిశీలించగా అలిసన్ చేసిన ఘోరం బయటపడింది. దీంతో జంతు హింస నేరం కింద ఇల్లినోయిలోని లేక్ కౌంటీలో అలిసన్ను అరెస్టు చేశారు.